నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, జోగి రమేష్ సవాల్ హైకోర్టు నోటీసులు ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే జోగి రమేష్ అరెస్ట్ అన్నది పెద్ద షాక్ లాగా ఉంది ఇదంతా అంటున్నారు కదా.
అవును.
ఆయన అంతకుముందే కేసు వేశారు, ఈ విచారణ సిబిఐకి అప్పగించాలి అని. దీని మీద వైసీపీ తరఫున I think ఆయన ఇదివరకున్న ఆయన మాట్లాడారు గట్టిగా. ఆ దాంట్లో ఏంటంటే మొదట పెట్టిన కేసులో పిటిషన్లో జోగి రమేష్ పేరు లేదు కదా, తర్వాత ఇవన్నీ కూడా పెట్టారు, ఆయన ఎవరో చెప్పారని. కాబట్టి ఈ విచారణతో న్యాయం జరగదు, చేయాలని. అంటే ప్రభుత్వం తరఫున వాదించిన ఆయనేమో అడ్వకేట్ జనరల్ ఏమో అరెస్ట్ అయిపోయాడు, ఇంక ఈ కేసుకి ఏముంది అంతకు ముందు కదా. రెండోది, నిందితులు ఎవరైతే ఉన్నారో నిందితులు తమను ఎవరు విచారించాలో అడిగే హక్కు వాళ్ళకి ఎక్కడ ఉంటుంది, కాబట్టి ఉండదు అని వాళ్ళు వాదించారు. లేదు, ముందు నుంచి కూడా ఇది ఒక పక్కదో పట్టించే ప్రయత్నం జరుగుతుంది, ఖచ్చితంగా తనకు ఈ దర్యాప్తుతో న్యాయం జరగదన్నప్పుడు నిందితులు న్యాయస్థానాన్ని అడగొచ్చు అని అన్న తర్వాత మొత్తానికి హైకోర్టు దాన్ని తీసుకొని వీళ్ళందరికీ నోటీసులు, ప్రభుత్వానికి కూడా ఈ విషయంలో మీరు సమాధానం ఏంటి చెప్పండి అనే పద్ధతిలో ఉందంటే భారీ ఎత్తున ఇదంతా కక్ష సాధింపుతో అరెస్ట్ చేశారు, ఇదంతా కావాలని చేశారు అనే దాన్ని రాజకీయంగా లీగల్ ఫైట్ ఒకవైపు, రాజకీయంగా ఎస్టాబ్లిష్ చేసే ఒక ప్రయత్నం వైసీపీ చేస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం కూడా అదే స్థాయిలో అంటే అన్నింటినీ కూడా అటే మళ్ళీ మరలుస్తున్నారు. మొదట చేసిన వాదనలు, మొదట చెప్పిన పేర్లు ఇవన్నీ వేరు, మిగిలినంతా పక్కకి వెళ్ళిపోతుంది. ఇదేదో డైవర్షన్ కోసమే ఇవన్నీ తీసుకొచ్చారన్నది వీళ్ళ కంటెన్షన్ లాగా ఉంది. ఎనివే న్యాయస్థానమే తీసుకొని నోటీసులు ఇచ్చింది కాబట్టి మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారు. అయితే దీనివల్ల ఇప్పటికిప్పుడు రమేష్కి ఏదో రిలీఫ్ వచ్చే అవకాశం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఎక్సైజ్ కోర్టుల్లో కూడా ఈ కేసులు విచారిస్తున్నారు, వాళ్ళు కూడా 11వ తారీఖు వాయిదా వేశారు. ఇటు జోగి బ్రదర్సు అలాగే అద్దేపల్లి బ్రదర్స్ వీళ్ళందరూ బెయిల్ కోసం వేసిన పిటిషన్లు కూడా అక్కడేం వాళ్ళకి బెయిల్ అయితే రాలేదు. కానీ పొలిటికల్ టర్న్ మటుకు సిబిఐకి అప్పగించినారు. సిబిఐని ఎందుకు నమ్ముతున్నారు, ఇది కూడా పెద్ద ప్రశ్న. మనం ఆ టాపిక్ కూడా మనకు తర్వాత ఉంది. సిబిఐ కాస్త పట్టు బిగిస్తూ ఉంది జగన్ మీద అనే అభిప్రాయం ఒకవైపు కనిపిస్తుంది. నిన్న మనం కూడా మాట్లాడడం తర్వాత బీజేపీకి చెందిన మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి నిన్న మాట్లాడుతూ ఇంకా జగన్కు తప్పదు, మేము దీని మీద చాలా గట్టి చర్యలు తీసుకుంటామని దాదాపు జగన్ మీద ఆయన కుటుంబం మీద కూడా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంటే ఆదినారాయణ రెడ్డి జగన్ స్పెషలిస్టు, కడప వరకు అంతవరకు ఎప్పుడూ ఆయన టాపిక్స్ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకటైతే నిజం కదా, ఆయన బీజేపీ కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ సిబిఐని అదుపు చేసే పార్టీ, ఆ పార్టీ అలా చెప్తున్నప్పుడు ఊరికనే చెప్తున్నారని అనుకోలేం. ఒక విధమైన రాజకీయ వర్గాల్లో నిన్న మనం చేసిన కామెంట్ లాగా జగన్ కేసుల విషయంలో గతం కంటే కూడా బిగించే ప్రయత్నం సిబిఐ చేస్తూ ఉంది. అందుకోసమే 2-3 విషయాల్లో ఆయనకు వ్యతిరేకంగా పిటిషన్లు వేయటం కానీ, అలాగే మాకు తప్పు ఫోన్ నెంబర్ ఇచ్చారనుకోండి, ఆయన తిరిగి వచ్చాక దాని కేసు విచారి అంత లేదు వాస్తవంగా. ఆ మాటే కోర్టు కూడా చెప్పింది శ్రీలక్ష్మి విషయంలో. కానీ చాలా విషయాల్లో సాఫ్ట్గా కాకుండా సిబిఐ ఫర్మ్గా ఒక స్టాండ్ తీసుకుంటూ వచ్చింది. ఆ కేసులు ఇంతకాలం డ్రాగ్ ఆన్ అవడానికి ఒక కారణం సిబిఐ కొంత ఆలస్యం, ఊగిసలాట, లేకపోతే సరైన వాళ్ళు లేరంటాం ఇదంతా. కానీ ఇప్పుడు వాళ్ళు గట్టి జవాబులు అవి ఇస్తున్నారు. కాబట్టి బీజేపీ అంటే కేంద్రం అదుపులో ఉండే సిబిఐ వ్యూహంలో ఏమైనా మార్పు వచ్చిందని భావిస్తున్నప్పుడు మరి జోగి రమేష్ పూర్వం వేసాడో తెలియదు సిబిఐకి ఇది అప్పగించానని. సిబిఐ తలుచుకుంటే సిబిఐ వాళ్ళు ఎప్పుడు దేన్ని విచారిస్తారు లేదు. మనం తెలంగాణలో చూసుకుంటే కూడా సిబిఐకి విచారణ జరపమని కాళేశ్వరంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిఫార్సు చేసింది. అంతకుముందు ఈయన బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ కాళేశ్వరంలో 1,00,000 కోట్లు ఇది ఏటీఎం లాగా మారింది ఇవన్నీ మాట్లాడారు. కానీ ప్రభుత్వం ఒక న్యాయ విచారణ కమిషన్ వేసి ఒక దశకు తీసుకొని వచ్చి విచారణ జరపండి అని సిబిఐకి అప్పగిస్తామంటే నిజానికి వాళ్ళు తీసుకోవడం లేదు. ఇంతవరకు దాని మీద సిబిఐ ఇదమిద్ధంగా ఏం చెప్పలేదు. కాబట్టి సిబిఐ చుట్టూ కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా రాజకీయం చాలా నడుస్తున్నట్టుగా ఉంది. ఈ ఉచ్చులోకి ఎవరు వెళ్తారు, ఎవరినది మినహాయిస్తుంది మనం ఇప్పటికైతే చెప్పలేం. కానీ ఈరోజు కూడా చూస్తే మనం కేటీఆర్ కూడా అరెస్ట్ చేయండి, నేను అరెస్ట్కి సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. విచారణ జరపమంటే ఒకటి, అరెస్ట్ చేయడం ఒకటి, మూడోది దర్యాప్తు ప్రక్రియ ఒకటి. దేనికి సిబిఐ ఎటు మొగ్గు చూపుతుంది తెలీదు. కాబట్టి జోగి రమేష్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కూడా సిబిఐ పాత్ర వహిస్తుందా? ఇంకో తమాషా కూడా ఉంది ఇక్కడ. కింద ఉన్నదే ఎన్డీఏ ప్రభుత్వమే, పైన ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వమే. అటువంటప్పుడు సిబిఐకి అప్పగిస్తే మటుకు ఏం జరుగుతుంది? మరి వైసీపీకి ఏమన్నా వేరే ప్రత్యేకమైన సంబంధాలు ఉన్నాయా తెలియదు. లేకపోతే హాట్గా ఉన్నప్పుడు ఏదో జోగి రమేష్ పెట్టాడా? ఏదైనా అంతిమంగా హైకోర్టు తీసుకునే స్టాండ్ మీద ఇది ఆధారపడి ఉంటుంది. కానీ కేసు అయిపోయింది ఇంక ఇంతటితో క్లోజ్ అంటానికైతే లేదు. ఇంకా అనేక ట్విస్టులు వచ్చే అవకాశమే కనిపిస్తుంది.
Sir Jagan youth turn, బాధ్యతల మార్పులు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా యువత వైపు మొగ్గు చూపిస్తున్నారా?
యూత్ టర్న్ అనే కాదు, మీరు మీడియాను గమనించిన వాస్తవాలు గమనిస్తున్నా ఆయన